నిజ నిర్ధారణకు అంతిమ నిర్ణయం డిఎన్ఏ టెస్ట్. ఉన్నది ఉన్నట్లుగా వాస్తవాలను శోధించి వివరించే మన DNA TV, మన రాష్ట్రం, మన ఛానల్.
లాగండి లాగండి, అదే లాగండి లాగండి అంతే.
ఈరోజు ఉయ్యూరు వ్యవసాయ మార్కెట్ యార్డ్లో డెబ్బై ఒక్క లక్ష రూపాయల ఖర్చుతో పది షాపులు నిర్మించడానికి, ఒక కాంప్లెక్స్ నిర్మించడానికి శంకుస్థాపన చేయడం జరిగింది. దీని మూలంగా వ్యవసాయ అనుబంధ వ్యాపారాలకి, కూరగాయ మార్కెట్లకి, వీటన్నిటికీ కూడా ఈ షాపుల్ని ఇవ్వటం జరిగింది. అంతేకాకుండా ఈ కాంప్లెక్స్ రాకతో ఈ ప్రాంతం కూడా అభివృద్ధి చెందుతుందని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను. మరి మార్కెట్ యార్డ్ని రైతులకి ఇంకెక్కువగా ఉపయోగపడే విధంగా ఈ మార్కెట్ యార్డ్ చే- కమిటీ చైర్మన్ గారు చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఇటీవల చూసాం మనం, తడిసిపోయే ధాన్యాన్ని ఏ విధంగా కాపాడుకోవాలో అర్థం కాక చాలామంది ఇబ్బంది పడ్డారు. కొంతమంది రైతు సోదరులు కూడా నాకు ఫోన్ చేసి ఈ మార్కెట్ యార్డ్ గోడౌన్ని వేరే ఉపయోగాల కోసం ఇస్తా ఉన్నారు, కానీ ప్రాధాన్యత రైతు సోదరులకు ఇవ్వాలి అని చెప్పేసి నన్ను అడగటం జరిగింది. కాబట్టి ఏ విధంగా రైతులకు ఇంక ఎక్కువగా ఉపయోగించుకోవాలో ఆలోచించాలని చెప్పేసి నేను భావిస్తున్నాను. అదేవిధంగా రైతు బంధు పథకాన్ని బ్యాంకర్స్తో మాట్లాడి ఆ- ఆ పథకాన్ని కనుక మనం పునరుద్ధరించినట్లయితే రైతులకి ఇంకా మేలు జరుగుతుందని కూడా నేను భావిస్తా ఉన్నాను. ఈ మార్కెట్ యార్డ్లో స్టోర్ చేసుకున్న వాళ్ళకి డెబ్బై ఐదు శాతం మార్కెట్ ధర, మార్కెట్ ధర మీద డెబ్బై ఐదు శాతం బ్యాంక్ కనుక ఫైనాన్స్ చేస్తే రైతులకి ఇంకా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పేసి నేను భావిస్తున్నాను.